తల్లిదండ్రులుగా ఒకటి ఆలోచన చేస్తారంటే, ఈ కేకులో ఉన్న తీపిదనము ఎలాగైతే ఉంటుందో, నా కుమార్తె అయినా నా కుమారుడైనా జీవితకాలం అంతా కూడా ఆ తీపిగా ఉండాలని తల్లిదండ్రులు ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు. అలా ఉండాలని కూడా తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. చాలామంది ఒక పుట్టినరోజు కొన్ని కొన్ని సందర్భాల్లో జరుపుకుంటూ ఉంటారు. దేవుని యొక్క సత్యాన్ని తెలియనటువంటి వ్యక్తులు, దేవుని యొక్క ప్రణాళిక తెలియని వ్యక్తులు ఎక్కడ చేసుకుంటూ ఉంటారంటే కొన్ని కొన్ని పార్కుల్లో చేసుకుంటారు, కొన్ని కొన్ని స్థలాల్లో చేసుకుంటారు, కొన్ని కొన్ని వేరే వేరే చోట్ల చేసుకుని మంచిగా గ్రాండ్గా చేసుకుంటూ ఉంటారు. అయితే క్రైస్తవులుగా తెలిసినటువంటి వ్యక్తి తల్లిదండ్రులు ఎక్కడ చేసుకుంటారంటే తమ యొక్క సంఘము, తమ యొక్క బిడ్డల్ని పిలిపించుకుని వారి యొక్క ఆదరణలో నా కుమార్తెనైనా నా కుమారునైనా దీవించమని ఒక స్తుతి కూడిక, ప్రత్యేకమైన కూడిక పెట్టుకుని దేవుణ్ణి గనపరుస్తూ ఉంటారు. ఈ కేకులో ఉన్న మాధుర్యము, ఒక తీపిదనము తమ యొక్క కుమార్తెలో తమ యొక్క కుమారుల్లో కూడా కలిగి ఉండాలని ఏం చేస్తారంటే ఇలాంటి స్తుతి కూడిక పెట్టి దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటారు. అయితే మన యొక్క కుమారుల్లోనూ మన యొక్క కుమార్తెల్లోనూ ఈ తీపిదనం అలా నిలిచి ఉండాలంటే, ఈ యొక్క మధుర్యము అలా నిలిచి ఉండాలంటే, ఈ కేకు కంటే తీదనం అనేది ఒకటి ఉంది, తేనె కంటే తీయననేది ఏంటంటే దేవుని యొక్క లేఖనము. అంటే మనకు తెలిసింది ఒక కేకులో ఒక మాధుర్యాన్ని మనం చూస్తున్నాం, ఒక తీపిదనాన్ని మనం చూస్తున్నాము, ఒక తేనెలో ఒక తీపిదనాన్ని మనం చూస్తున్నాం. కానీ అంతకు మించి తీపిదనము దేవుని యొక్క వాక్యములో ఉందనే విషయము మనము ఈరోజు తెలుసుకోవాలి. మన బిడ్డలు మరి ఆ ఒక తీపిదనంగా ఉండాలంటే మనం చేయవలసిన పనులు ఏంటంటే, మనకు కుమారులు మనకు కుమార్తెలు వాళ్ళని ఎలా పెంచాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏంటంటే సంఘానికి నడిపించాలి, సంఘానికి నడిపించాలి. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో అన్నా చేసిన యొక్క పని అదే. అన్నా చేసిన యొక్క పని ఏంటంటే తనకి పుట్టబోయే కుమారుణ్ణి ఎక్కడికి నడిపించిందంటే ఆ సహోదరి సంఘానికి నడిపించింది, సంఘానికి సమర్పించింది. ఈరోజు నీవు నీ కుమార్తె అయినా నీ కుమారుణ్ణైనా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుని ఉండొచ్చు. దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సమూహంలో చేసుకోవచ్చు, దేవుని యొక్క బిడ్డల్ని పిలిపించి చేసుకోవచ్చు. అయితే వారి యొక్క జీవితము తీపిదనంగా కాలంగా జీవించబడాలంటే నువ్వు చేయవలసిన ఒక పని ఏంటంటే, నువ్వు నీ కుమారుని నీ కుమార్తెనైనా సంఘానికి నువ్వు నడిపిస్తున్నావా? ఒక సహోదరుడు ఒక సహోదరిని అడిగాడు. ఏమని అడిగాడంటే, అమ్మా నీ కుమారుడు దేవుని యొక్క సన్నిధికి రావటం లేదు, వెనక్కి ఎందుకు వెళ్ళిపోతున్నాడంటే ఆ సహోదరుడు చెప్పే యొక్క సమాధానం ఏంటంటే, నా కుమారుణ్ణి మీ సన్నిధిలో భారమైన పని పెట్టి ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తున్నారు కాబట్టి నేను పంపించటం లేదని చెప్పిందంట ఆ సహోదరి.
ఎందుకు దైవ సేవకుడు ఆ కుమారుని ఎందుకు బాధ పెడతాడు? ఎందుకు దైవ సేవకుడు ఆ కుమారుని ఎందుకు ఇబ్బంది పెడతా ఉంటాడు? మోయలేని భారము ఆ కుమారుని మీద పెడతాడా? లేదే. నువ్వు మోయగలిసినంత పని నీకు పెడతాడు, నువ్వు చేయగలిసిన పని నీకు చెప్తాడు తప్ప అంతకు మించిన భారాలు నీ మీద ఎప్పుడు పెట్టడు కదా ఆయన. నువ్వు ఐక్యత కలిగి దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఉండగలుగుతున్నావా? నా కుమార్తె అయినా నా కుమారుడైనా ఈ కేక్ కంటే మధురమైనగా జీవించబడాలి, తీపిదనంగా ఉండాలంటే ఆ వ్యక్తిని ఎక్కడ పెంచాలంటే దే దేవుని యొక్క సన్నిధిలోనే ఆ వ్యక్తిని పెంచాలి. నువ్వు పెంచగలుగుతున్నావు దేవుని యొక్క సన్నిధిలో, నువ్వు పంపగలుగుతున్నావు దేవుని యొక్క సన్నిధికి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఎప్పుడైతే మనము వారిని పెంచుతామో వాళ్ళు అభివృద్ధి కలిగి జీవించబడుతూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రుల ఆలోచన ఎలా ఉంటుందంటే గొప్ప ప్రయోజకులను చేయాలని, గొప్ప అభివృద్ధిగా పెంచాలని ఒక ఆలోచన, మంచి థాటే అది, కా తప్పని నేను అనటం లేదు. అయితే నీవు ఆలోచించిన ఆలోచనలో ఒక్కసారైనా ఒక్కసారైనా ఆలోచన చేసి నేను నా కుమారుల్ని నా కుమార్తెల్ని దేవుని యొక్క సన్నిధి దగ్గరగా పెంచుతున్నాను లేదని ఎప్పుడైనా ఆలోచన చేసావు నువ్వు? నా కుమారుడు నా కుమార్తె నా మాట వినటం లేదండి నువ్వు చెప్తున్నావు, కానీ వాళ్ళని ఎందుకు పెంచలేకపోయావు నువ్వు? నీ చెయ్యి జారిపోయిన తర్వాత నువ్వు అయ్యో నేను వాళ్ళని స్టడీ చేయలేకపోతున్నానంటే ఏమాత్రం కూడా ప్రయోజనం ఉండదు. మధురమైన జీవితము మధురుగా జీవించబడాలంటే నువ్వు చేయవలసిన పని అదే. ఒకటి, దేవుని యొక్క సన్నిధికి నడిపించటమే గొప్ప లక్ష్యంగా ఉండదు. రెండవదిగా మనం ఆలోచన చేస్తే నీ కుమారునైనా నీ కుమార్తెనైనాను దేవుని సన్నిధిలో ఎలా పెంచాలంటే దేవునికి లోబడేట్టుగా పెంచాలి, దైవ సేవకులకి లోబడేట్టుగా పెంచాలి. మొదటి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనములో మనం ఆలోచన చేస్తే అక్కడ సమూయేలు బాలుడితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెండు మారులుగా మాట్లాడుతున్నప్పుడు ఆ యొక్క బాలుడికి అర్థం కాలేకపోయింది. ఫస్ట్ సారి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏలీగా ఏలి దగ్గరికి వచ్చి నన్ను పిలిచావని అడిగాడు. నేను పిలవలేదని చెప్తే మరలా వెళ్ళిన తర్వాత మరలా రిపీట్ అయింది రెండోసారిగా మాట్లాడడం దేవుడు. అయినప్పటికీ అర్థం కాలేక మరలా ఏలిగా దగ్గరికి వస్తే అప్పుడు ఏలిగా అర్థమైంది ఏంటంటే ఈ బాలుడితో దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి అప్పుడు ఏం చెప్పాడంటే, మూడోసారి దేవుడు మాట్లాడితే మూడోసారి ఆ స్వరం కానీ నువ్వు వింటే కనుక చిత్తం ప్రభువా సెలవిమ్మను. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే నేనున్నాను ప్రభువా, నువ్వు నువ్వు ఆజ్ఞాపించు, నేను లోబడతాను, దేనికైనాను నేను లోబడతాను. నీ పిల్లల్ని దైవక సన్నిధిలో దేవునికి, దేవుని యొక్క సేవకుడికి లోబడే తత్వంగా నువ్వు పెంచగలుగుతున్నావు. నువ్వు ఎన్నో పుట్టినరోజులు మనం జరిపిస్తాము, మన దగ్గర ధనం ఉంది, బలం ఉంది, చాలా గ్రాండ్గా చేయొచ్చు.
చాలా అద్భుతంగా చేయొచ్చు. అయితే వాళ్ళని నువ్వు ఏ రీతిగా పెంచగలుగుతున్నావు ఒక్కసారి ఆలోచించి. దేవుని యందు భక్తి కలిగి, అలాగే మనుషుల యందు భక్తి కలిగి నువ్వు పెంచగలుగుతున్నావు. నువ్వు నువ్వు అలా పెంచినప్పుడు నీ కుమారులైనా నీ కుమార్తెలైనా దేవుని యొక్క సన్నిధిలో అభివృద్ధిని నువ్వు చూడగలుగుతావని దైవలేఖనము సెలవిస్తుంది. మూడవదిగా మనం ఆలోచన చేస్తే మొదటి సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయం మూడు నాలుగు వచనంలో మనం చూస్తే సమూయేలు అనే ప్రవక్త ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక మాట ఎలా సెలవిస్తూ ఉన్నాడు. నేను చేస్తున్న ఈ పరిపాలన, ఒక భాష మీకు అర్థమైనట్టుగా నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను చేసే ఈ సేవలోను, నేను చేసే ఈ ప్రయాణములో మీ యొద్ద ఏదైనా నేను అక్రమంగా దొంగిలించిన ఎడల అది తెలియపరచండి, నేను దాన్ని సరిదిద్దుకుంటానంటే ఒక మాట ప్రజలు ఏం చెప్పారంటే, నీవు ఏమైనాను అన్యాయమును మా యొద్ద తీసుకోలేదు. అంటే ఇది సాక్ష్యం కదా. ఇది ప్రజల్లో మంచి సాక్ష్యం. అంటే మూడవదిగా నీ పిల్లల్ని మంచి సాక్ష్యం కలిగి పెంచగలుగుతున్నావు. నువ్వు మంచి సాక్ష్యం కలిగి నీ పిల్లల్ని ఎప్పుడైతే నువ్వు పెంచుతావో అప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళ సాక్ష్యాన్ని కాపాడుకుంటారు, వారి జీవితాన్ని కాపాడుకుంటారు, వారు దేవుని యందు అభివృద్ధి కలిగి ఉంటారు. ఇలాంటి అనుభవం నువ్వు కలిగి ఉన్నావు ఎప్పుడైనా? ఏ రోజైనా తల్లిదండ్రులుగా ఎలాంటి అనుభవం మనం ఎప్పుడైనా కలిగి ఉన్నామా? ఎన్నో మన కుమార్తెల్ని మన కుమారుల్ని బర్త్డేని ఘనంగా జరిగిస్తాం, కానీ ఇలాంటి మూడు అనుభవాలు ఎప్పుడైనా మనం చేయగలిగామా? ఒకటి, దేవుని యొక్క సన్నిధిని నడిపించాలి. రెండోది, దేవునికి, సేవకుడికి, సంఘానికి, పెద్ద వ్యక్తులకి లోబడే యొక్క తత్వం వాళ్ళకి నేర్పించాలి. మూడోది, నువ్వు ఎక్కడ ఉన్నా కానీ మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. దైవ సన్నిధిలోనైనా సరే, సమాజంలోనైనా సరే, ఎక్కడైనా మంచి సాక్ష్యం కలిగి నువ్వు ఉండాలి.